Thirty kgs fifteen dirham. For mom I booked thirty dirham, fifteen dirham. Morning morning good morning అండి. అవతరం చూసారా ఎలా ఉందో? పరిగెడుతున్నాం అండి, పొద్దున్నుంచి పరిగెడుతున్నాం. ఈరోజు ఫస్ట్ టైం, సాధారణంగా మా ఫ్లైట్లు ఎప్పుడు ఈవినింగ్ ఉంటాయి అనమాట, లేకపోతే అర్ధరాత్రి ఉంటాయి. ఈసారి మొదటిసారి ఉదయాన్నే ఉందన్నమాట, తొమ్మిది గంటలకు మా ఫ్లైట్ కొచ్చికి. అయితే రావంగానే పరిగెట్టడం మొదలెట్టాం. మా వెయిట్ ఎక్కువైపోయింది అనమాట. నా ల్యాప్టాప్ బ్యాగ్, నా ల్యాప్టాప్లు, నా గ్యాజెట్లు ఇవన్నీ ఎనిమిది ఆరు కిలోలు అయిపోయింది. ఆ ఆరు కిలోలు రావడం వల్ల మళ్ళీ చెప్తాను, మాది వెయిట్ ఎక్కువైపోయింది అనమాట. ఆడోళ్ళకి సంగతి తెలిసిందే కదా. మామూలుగా ఒక ట్రిప్ అంటే ఏడు రోజులు ఐదు రోజుల ట్రిప్కి వెళ్తేనే మాకు బోల్డన్ని బట్టలు ఉంటాయి. అలాంటిది మేము మూడు నెలలు నాలుగు నెలల కోసం వెళ్తున్నాం అంటే ఇంకా రాత్రి నుంచి ఎంతసేపటి నుంచి మేము బ్యాగులు నేను ఎన్నిసార్లు తీయడం పెట్టడం తీయడం పెట్టడం, మళ్ళీ లాస్ట్ మూమెంట్లో అంటారు అది మర్చిపోయినా తీసి తీసి బయట పెడతావా ఒకసారి. ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు అర్ధరాత్రి నేను బ్యాగులు సర్దుతూనే ఉన్నాను అనమాట, తీయడం పెట్టడం తీయడం పెట్టడం. ఎనీవే ఎలాగైతే బ్యాగులు సర్దేశానో అంత బాగానే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా వెయిట్లు పది కిలోలు పది కిలోలు హ్యాండ్ క్యారీలు అనమాట. కానీ అంతేకాకుండా మాది పది కిలోలు పది కిలోలు కాకుండా మా ఆవిడ దగ్గర ఏమో లెవెన్ కేజీస్ ఉంది, నా దగ్గర ఏమో ట్వెల్వ్ కేజీస్ ఒప్పుకోలేదనమాట. టోటల్గా మాకు ఎక్స్ట్రా వెయిట్ పే చేయమని అనమాట. మామూలుగా ఒకవేళ నేను కానీ ఫ్లైట్ నుంచి బుక్ చేసుకుని ఉంటే, ఆన్లైన్ నుంచి బుక్ చేసుకుని ఉంటే పదిహేను దిర్హం అంటే రెండు వందల రూపాయలకి ముప్పై కిలోలు ఇద్దరు అనమాట. కానీ ఎయిర్పోర్ట్లో లాస్ట్ మూమెంట్ అవ్వడం వల్ల ఏ దరిద్రులు నాకు పదివేల రూపాయలు తీసుకున్నారనమాట. అంటే ఐదు నో నాలుగు వందల ఎనభై దిర్హమ్స్ తీసుకున్నారనమాట, అంటే పదివేల రూపాయలు అనమాట. స్టార్టింగే మా ట్రిప్ అయ్యింది అంటే ఇదొక ఎక్స్పీరియన్స్ అనమాట, మనకు తెలిసింది కదా. ఇప్పుడు నెక్స్ట్ టైం మనం అలా చేయము, ఉన్న బట్టలు కొన్ని తగ్గించేస్తాను అనమాట. పదండి, ఇప్పుడు ఫ్లైట్కి లేట్ అవుతుంది. మనం ఫ్లైట్కి ఎక్కిన తర్వాత చెన్నైలో చెన్నైలో కాదు కొచ్చిన్లో కలుద్దాం. ఫైనల్గా వచ్చేసాం. ఓకే, ల్యాండింగ్ అయిపోయాము. వేడండి. ఇప్పుడు కొచ్చిలో ఫుల్గా వర్షం అనమాట. ఆ వర్షం వల్ల మరి గుబురెట్టేస్తుందో ఏంటో తెలియదు కానీ ఎయిర్పోర్ట్ మాత్రం మంచి ఆక్సిజన్ లేదనమాట. చాలా వేడిగా ఉంది, ఊపిరి ఆడడానికి కూడా కష్టంగా ఉంది. అంతేకాకుండా నా దగ్గర ఇరవై కిలోల బ్యాగులు ఒకటి ఉన్నాయి, అవి మోసుకుని నడుపుతున్నాను. ఓకే అండి, ప్రయాణం బాగానే జరిగింది. ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత మా ఆవిడ రియాక్షన్ చూద్దరు మీరు. అంతేకాకుండా మా మమ్మీని తీసుకొచ్చానండి ఇక్కడ నేను. మా మమ్మీని తీసుకొచ్చాను ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి నేను ఇండియాకి రాలేదనమాట. అయితే నేను ఏం చేశానంటే, మరి ప్రయాణం పెద్ద ట్రిప్పే కదా, పెద్ద డిసిషన్ తీసుకున్నాను కాబట్టి చేసే ముందు నేను ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు మమ్మీని ఎలాగే ఆంధ్రాకి వెళ్ళట్లేదు కాబట్టి మమ్మీని కేరళకి తీసుకొచ్చేసాను అనమాట. అసలు మమ్మీ ఆశీస్సులు దొరుకుతాయి కదా, మరి మమ్మీ బ్లెస్సింగ్స్ అన్నీ తీసేసుకుని మనం మన ట్రిప్ స్టార్ట్ చేసుకోవచ్చు. మమ్మీ మాతో పాటు ఉంటుంది. ఎన్ని రోజులు మేము కేరళలో ఉంటాం, మమ్మీ అన్ని రోజులు ఉంటుంది. మమ్మీ ఎప్పుడు ఎక్కడికి తిరగడానికి వెళ్ళలేదనమాట. అందుకు మమ్మీకి కూడా ఫస్ట్ టైమే, అదొక అడ్వెంచర్గా ఉంటుంది. మమ్మీకి కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైంగా ఉన్నట్టు ఉంటుంది అనేసి మమ్మీని తీసుకొస్తాను. ఓకే అండి, మనం ఇప్పుడు మమ్మీని ఎతుకుదాం. మమ్మీ ఎక్కడ ఉందో అనేది కొంచెం ఎమోషనల్గా ఉంటుంది అనమాట. మా మమ్మీ ఎక్కడ ఉందో ఇప్పుడు చూడాలి, ఎతకాలి ఇప్పుడు. ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఎంత చెప్పుకున్నా మన కంట్రీ మన కంట్రీనండి, అదొక ఎమోషన్ అనమాట. అంటే ఇక్కడికి ల్యాండ్ అయిన వెంటనే ఆ విండోలో నుంచి నాకు మొత్తం అలా కనిపిస్తుంటే అది చూసి నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఎన్ని సంవత్సరాల నుండి దుబాయ్లో ఉన్నా, ఎక్కడున్నా, ఎన్ని కంట్రీలు తిరిగినా మన కంట్రీ మన కంట్రీ అనమాట. కేక అదండి. ఎయిర్పోర్ట్ బాగానే ఉందండి, చాలా క్లీన్గా ఉంది. ఏసీలే ఏసీలు పనిచేయట్లేదు, ఏసీలు ఆన్ చేయలేదు ఇల్లు. ఆయాసం వచ్చేస్తుంది. ఇరవై నాలుగు కిలోలు అనుకుంటా ఈ బ్యాగులు రెండు కలిపి ఎక్కడి నుంచో ప్లేన్లో నుంచి మోసుకుని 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 వచ్చాను అనమాట. మర్చిపోయాను, ఇంకొక బ్యాగేజ్ ఒకటి ఉందండి మా దగ్గర ముప్పై కిలోలది. మమ్మీని కలుస్తున్నాం అనేసి మమ్మీ కోసం ముప్పై కిలోల బ్యాగ్ మొత్తం రెడీ చేసుకుని తీసుకొచ్చాం అనమాట. ఇప్పుడు ఆ బ్యాగ్ చూసుకోలే ఎక్కడ ఉందో, నేను మర్చిపోయాను శుభ్రంగా. I forgot about the bag. First time అండి మా ఆవిడకి, ఫస్ట్ టైం ఇండియాకి వచ్చింది మా మేడం గారు. ఇప్పుడు చూద్దాం మా యాత్ర యాత్ర యాత్రలా ఉంటుంది అనమాట. వేడి సరే చెమటలు చెమటలు ఎట్టేస్తాను శుభ్రంగానే. ఏమంటే ఎప్పుడైనా మీరు ట్రావెలింగ్ చేస్తున్నారు అనుకో, ట్రావెలింగ్ చేయడానికి నేను ఏమి అడ్వైస్ చేస్తానంటే ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్లు అన్నా హుడీ టైప్లో ఏమైనా వేసుకోండి. ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు టైట్ బట్టలు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫ్లైట్లో చల్లగా ఉంటుంది అనమాట. ఫ్లైట్లో చాలా చల్లగా ఉంటుంది. ప్యాంట్లు కూడా జీన్స్ ప్యాంట్లు అలాంటివి వేసుకోవాల్సిన అవసరం లేదు. జీన్స్ ప్యాంట్లు ఏం వేసుకోకండి, మామూలు లూజ్గా ఉన్న కంఫర్టబుల్ చెప్పులు, షూస్, లేకపోతే కంఫర్టబుల్ ప్యాంట్లు అలాంటివి వేసుకోండి, బెటర్ అనమాట. ఎందుకంటే జీన్స్లు వేసుకుంటే ఎక్కడెక్కడో పట్టేస్తుంది, ఎక్కడెక్కడో చెమటలు వచ్చేస్తుంది, ఎక్కడెక్కడో తడిసిపోద్ది అనమాట. కంఫర్టబుల్గా ఉండదు. ఒక ఎస్పెషల్లీ నాలుగు ఐదు గంటలు, ఏడు ఎనిమిది ఇంకా అలా లాంగ్ జర్నీలకు వెళ్ళేటప్పుడు ఫ్లో అని తెగ వస్తున్నాయి అనమాట. బోల్డ్ అండ్ బ్యాగ్లో దుబాయ్ నుంచి వస్తున్నారు మరి సామాన్లు తెగ తెచ్చుకుంటారు అనమాట జనాలు. I think you're feeling cold,
Feeling so hot.
feeling so hot. How's the weather?
Cannot breathe.
They can't breathe. ఊపిరి ఆడతలేదండి మా ఆవిడకి, అర్జెంటుగా బయటికి వెళ్ళిపోవాలి ఇప్పుడు. మమ్మీ గురించి చెప్పుకున్నట్లయితే మమ్మీ దుబాయ్లో, నేను దుబాయ్లో పుట్టాను కాబట్టి దుబాయ్లో ఉన్నది. టూ థౌజండ్ ఫైవ్లో తిరిగి వచ్చేసాం మేము ఇండియాకి. ఆ తర్వాత నేను టూ థౌజండ్ టెన్లో దుబాయ్కి వెళ్ళిపోయాను మళ్ళీ నా ఎడ్యుకేషన్ అన్నీ కంప్లీట్ చేసుకొని. కానీ ఆ తర్వాత మమ్మీ దుబాయ్కి ఏదో వస్తుంది, ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. వెళ్ళినా కూడా నేను ఏదో ఒక చిన్న చిన్న ప్లేసులు తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తాను. కానీ స్పెషల్లీ ఆ టూర్ టైప్లో ఎప్పుడు రాలేదు. నన్ను చూడడానికి వచ్చేది రెండు సంవత్సరాల ముందు, మూడు సంవత్సరాల ముందు నా పెళ్ళికి వచ్చిందనమాట. దుబాయ్లోనే పెళ్లి చేసుకున్నాను కాబట్టి అంతే. అయితే మమ్మీకి ఫస్ట్ టైం, మమ్మీ ఎప్పుడు హోటల్లో ఉండలేదండి. మమ్మీకి అది ఒక ఎక్స్పీరియన్స్ ఇద్దామని, అసలు హోటల్లో స్టే చేస్తే ఎలా ఉంటుంది, ఆ మమ్మీకి చిన్న చిన్న హ్యాపీనెస్ అనమాట. ఆ తర్వాత ఇంకా మన జర్నీ మనం స్టార్ట్ చేసుకుంటాం అనమాట. మమ్మీని కలిసేసి మమ్మీని హగ్గి గిగ్గి చేసేసుకొని అన్నీ చేసేసుకొని ఆ తర్వాత how are you Karu,
I'm fine.
బాగున్నావా?
I don't know.
భలే ఉందండి ఎయిర్పోర్ట్ మాత్రం కేకలా ఉందనమాట. లోపల బాగానే ఉంది, బయట కూడా భలే ఉందనమాట. చాలా పెద్ద ఎయిర్పోర్ట్, కేరళలో కొచ్చి అనే సిటీ అనమాట. కొచ్చి ఈ ఎయిర్పోర్ట్ గురించి చూసుకున్నట్లయితే ఈ ఎయిర్పోర్ట్ వరల్డ్లో ఫస్ట్ ఎయిర్పోర్ట్ అంటే మొత్తం సోలార్ ఎనర్జీతో పనిచేసే ఎయిర్పోర్ట్ అనమాట.
How was it? How was your first experience at least so far?
I feel like it's like Bali, right?
Bali Bali లాగా ఉందంటండి, ఇండోనేషియా లాగా. అవునండి, ఇండోనేషియా కూడా అలాగే వర్షం వర్షంగా గ్రీన్ గ్రీన్గా ట్రాపికల్గా ఉంటుంది అనమాట.
Yeah, it's tropical, like green and uh, this vibe.
Yeah
No, we'll see elephant.
Padma గారు, మా అమ్మ నన్ను వదిలేసింది నన్ను. అయ్యి
How
అత్త కోడళ్ళు అనమాట. అత్త కోడళ్ళు అంటే కొడుకుని వదిలేసింది అనమాట. పింక్ మొత్తం అమ్మగారు మొత్తం పింక్ పింక్ వేసారనమాట. ఓ ఏం చేస్తున్నారు అమ్మగారు? యూట్యూబ్ మరి నువ్వు అలాగే ఎడుతా ఉంటే అలాగే స్మైల్ చెయ్యి. మా అమ్మగారు అండి పద్మగారు అనమాట. పద్మగారు బాగా ఎమోషనల్ అనమాట, బాగా ఎమోషనల్ అనమాట. రెండు సంవత్సరాల తర్వాత చూస్తే కొడుకుని ఎలా చూస్తుందంటే ఏదో పది సంవత్సరాల తర్వాత కలిసినట్టు చూస్తుంది. అయిందా? ఏడకు ఏడకు. She remember she crying again. Karum.
We will make. We will. We will.
అంతేనండి మా middle class family emotional అనుబంధాలు అబ్బబ్బబ్బా అలా ఉంటాయన్నమాట.
You left us your partner.
మరి ఏడకూడదు. యూట్యూబ్ మళ్ళీ నేను అందరు చూసి నవ్వుతారు, ఏంటి పద్మగారు అలా ఏడుతున్నారని.
What is your clothes?
నీ బట్టలు మా అమ్మగారు బట్టలు ఏం తెచ్చుకోలేదు అనమాట, టికెట్ టికెట్గానే వచ్చింది. ఇదిగో ఈ పెద్ద బ్యాగ్ మా అమ్మగారుగా అనమాట, ముప్పై కిలోలు ఉంది అక్కడ బ్యాగ్. ఏం లేదనుకున్నానే.
ఏంటి ఇంత లేటు బాబోయ్, ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి.
ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచా? ఆల్రెడీ కంప్లైంట్లు చేస్తున్నాను అనమాట mummy. Twelve twelve ఓ clock నుంచి. ఈ ప్లేస్ని చూస్తుంటే ఎలా ఉందంటే మన యానంలో ఉంటుంది కదా, సేమ్ యానం లాగే ఉందన్నమాట. యానంలో రోడ్లు ఇంకా కొంచెం బాగుంటాయి అనుకో, కానీ ఇది ఏదో చిన్న విలేజ్లో నుంచి వెళ్తాం అనుకుంటుందా. అవును, ఎక్కడ పడితే అక్కడ అరటి చెట్లు, మంచి భలే గ్రీన్ గ్రీన్గా ఉందన్నమాట, బాగుంది.
మా ఆవిడకైతే ఇవన్నీ కొత్త అనమాట, మొదటిసారి చూస్తుంది కాబట్టి తను మంచి ఎంజాయ్ చేస్తుంది అనమాట. భలే పచ్చ పచ్చగా పచ్చదనం. ఆటోని చూసి ఆశ్చర్యపోయింది అనమాట. అదిగో అదిగో ఆటో టుక్టుక్ అదిగో టుక్టుక్ అంట. అయిపోయిందండి. చివరికి మేము వచ్చేసాం హోటల్కి. గంట పట్టిందనమాట ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి రావడానికి. కొచ్చిలోని గంట పట్టిందనమాట ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి. మేమైతే ఇప్పుడు రెండు రూమ్స్ బుక్ చేసాను అనమాట. రెండు రూములు ఆరు వేల రూపాయలు పడింది అనమాట నాకు. ఇదిగో ఈ రూమ్ నేను మమ్మీ కోసం బుక్ చేశాను అనమాట. ఈ రూమ్ మా కోసం బుక్ చేశాను. ఫస్ట్ మమ్మీ రూమ్ చూసేద్దాం. పద్మగారు పద్మగారు బిజీ బిజీగా ఉన్నారు. ఇదండి మా మమ్మీ రూమ్ అనమాట. మమ్మీ ఆల్రెడీ చెనక్కాయలు ఏదో తినేస్తుంది, రెడీగా ఉంది. ఇదిగో ఇది మమ్మీ రూమ్ అనమాట. ఇప్పుడు మనం మన రూమ్ చూద్దాం. ఓకే పదండి.
Okay.
ఇదండి.
So that's the thing. You stopped me. <laughs> I forgot what I
ఇదిగోండి మా లగేజ్లు గిగేజ్లు.
Anyway, so uh, so that's all.
మనకైతే balcony ఉందండి, balcony ఉంది మనకి, బాల్కనీ ఉంది.
So I think yeah, probably
ఇదండి Room.
you even forgot what I was telling you guys.
మా ఆవిడ వాళ్ళ వ్లాగ్లో బిజీగా ఉంది.
Anyway,
వాళ్ళ వ్లాగ్ అనమాట, తన వ్లాగ్ బిజీ బిజీగా ఉందన్నట్టు. బాత్రూమ్ పర్లేదు అంతంత మాత్రమే.
so so guys,
అది పదండి అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం, tour వేసేద్దాం.
I'm so
అదండి ఫస్ట్ డే కాబట్టి ఎక్కువ కంటెంట్ చూపించడానికి లేదు, ఎందుకంటే బయటికి వెళ్ళలేదు కాబట్టి. మా జర్నీ మాత్రమే చూశారు. రేపు మాత్రం ఇంకా రసరసలుగా ఉంటుంది అనమాట, మామూలుగా ఉండదు. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే ఫ్రెష్ అప్ అయిపోతాం ఫస్ట్. జిట్టు జిట్టు అయిపోయామన్నమాట పొద్దున్నుంచి. ప్లస్ హ్యూమిడ్ ఒకటి, ఈ వర్షం. ఇప్పుడు అయితే వర్షం ఏం లేదు, ఇందాక మాత్రం తెగ వర్షం వచ్చిందనమాట. హ్యూమిడ్ గట్టిగా ఉందనమాట. అయితే స్నానాలు చేసి చూద్దాం, ఒకవేళ ఏదైనా తింటే తిందాం, లేదంటే ఒకవేళ ఏమైనా వీళ్ళకి మసాజ్లు ఉన్నట్లయితే కిందకి వెళ్ళి మసాజ్లు చేయించేసుకుందాం. చూద్దాం అసలు ఏముంటుందో దగ్గరలో.